శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. వెరీ గుడ్ పిల్లలు. ఈరోజు మనం ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ పేరు మన విశ్వం. కథ పేరు మన విశ్వం. ఆ పిల్లలు, విశ్వం అంటే ప్రపంచం. విశ్వం అంటే విశ్వం అంటే విశ్వం అంటే ఆ పిల్లలు, మనకు ప్రపంచం అంటే ఏమేమి ఉన్నాయి చెప్పండి? మొత్తము ప్రపంచంలో ఏమేమి ఉన్నాయి పిల్లలు? కింద ఏమున్నాయి, పైన ఏమున్నాయి? పైన చుక్కలు ఉన్నాయా? ఇంకేమున్నాయి? ఇంకా అప్పుడే చందమామ, వెరీ గుడ్. ఇంకా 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 సూర్యుడు, వెరీ గుడ్, సూర్యుడు. ఇంకా చంద్రుడు, వెరీ గుడ్, అబ్బాయి చెప్పాడు. ఇంకా నక్షత్రాలు ఉన్నాయా? ఎక్కడ ఉండేది ఇవన్నీ? పైన కిందనా? Very good. ఇవి తప్ప ఇంకా మేఘాలు లేవా? ఉన్నాయా లేవా మేఘాలు? ఆ పైనన్ని మేఘాలు ఉంటాయి, కింద ఇది మొత్తము భూమి అన్నమాట. ఏముంది? ఆ భూమి పైన ఏమేమి ఉన్నాయి? ఏమేమి ఉన్నాయి పిల్లలు? లీలాష్, పైనేమో ఆకాశంలో మీరు చెప్పారు ఇంతసేపు నక్షత్రాలు, చందమామ, సూర్యుడు, మేఘాలు, ఆ గ్రహాలు ఇవన్నీ ఉంటాయని చెప్పారు కదా. తర్వాత సూర్యుడు ఏం చేస్తాడు నాన్న? సూర్యుడు ఏం చేస్తాడు ఉదయ్? మా సూర్యుడు ఏం చేస్తాడు? ఉదయిస్తాడా? సూర్యుడు లేకపోతే మనకి ఎండ వస్తుందా? వెలుతురు వస్తుందా? రాదు కదా. ఆ చంద్రుడి వల్ల ఏమొస్తుంది మనకి? ఎండ కాదమ్ము, ఎండ పగల్లో వస్తుంది సూర్యుడి వల్ల. చంద్రుడు రాత్రుల్లో మాత్రమే ఆ ఉంటాడు కదా. చంద్రుడు చూసారా ఎట్లుంటాడు? రౌండ్ గా ఉంటాడా, పెద్దగా ఉంటాడా? ఎట్లుంటాడు చంద్రుడు? చిన్నగా రౌండ్ గా. వెరీ గుడ్. ఎలా ఉంటాడు? రౌండ్ గా ఉంటాడు. ఆ చంద్రుడి వల్ల రాత్రుల్లో వెలుతురు వస్తుందా లేదా? ఒకవేళ ఒక రోజు చంద్రుడు లేకపోతే మనకు మబ్బుగా ఉంటుందా లేదా? కాబట్టి రాత్రంతా రారాజు చంద్రుడు అనమాట. పగలంతా రారాజు ఎవరు? సూర్యుడు. ఇప్పుడు ఈ ప్రపంచంలో పైనన్నీ కూడా ఏముంటాయి? సూర్యుడు, చంద్రుడు, తర్వాత మేఘాలు, నక్షత్రాలు, ఆ గ్రహాలు అవన్నీ ఉంటాయి. కింద మొత్తం భూమి ఉంటుంది. ఈ భూమి పైన పక్షులు, జంతువులు, మనుషులు, తర్వాత ఇండ్లు ఇవన్నీ ఉంటాయి లేదా? చెట్లు ఉంటాయి. ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి?
మాండ్లా? సరే, చెట్లనే మాండ్లు అంటారు. ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి చెప్పు ఉదయ్. ఏమేమి ఉన్నాయి? స్కూల్ లేవా? కాలేజీలు లేవా? తర్వాత పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి, పెద్ద పెద్ద కర్మాగారాలు ఉంటాయి. ఇంకా హెలికాప్టర్లు, రైళ్ళు, బస్సులు, పడవలు, స్టీమర్లు, ఆ ఇవన్నీ ఉంటాయి లేదా? ఆ కాబట్టి పిల్లలు ఈరోజు ఒకసారి చూడాలి మీరు. ఎప్పుడైనా నక్షత్రాలు చూశారు ఆకాశంలో? ఎప్పుడు చూశారు? రాత్రుల్లో. ఎట్లుంటాయి? మినుకు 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 మినుకని ఇట్లా చిన్నగా స్టార్ ఆకారంలో ఉంటాయన్నమాట. నక్షత్రాన్ని ఏమంటాము? స్టార్స్ అంటాము. ఏమంటాము? ఆ స్టార్స్ అంటాము. చంద్రుని ఏమంటాం పిల్లలు? లిసన్ లిసన్, చంద్రుని ఏమంటాము? మూన్. Very good. సూర్యుడిని ఏమంటాము? సన్ అంటాము. ఏమంటాము? ఆ నక్షత్రాల్ని స్టార్స్ అంటాం. ఆ పైనుండే దీన్ని మేఘాలు ఏమంటాము? స్కై. ఏమంటాము? స్కై. ఆ సూర్యుడు ఉదయాన్నే తూర్పు పక్కన ఈ దిశగా మనకు దిక్కు, ఈ దిక్కున తూర్పు పక్కన సూర్యుడు ఉదయిస్తాడు. అలాగే ఇటుపక్క పడమర కదా, పడమర దిక్కున సాయంత్రం అయితే అస్తమిస్తాడు. అవునా కాదా? నాలుగు దిక్కులు ఉన్నాయి కదా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణము. అవునా కాదా? తెలుసా లేదా మీకు? కాబట్టి మీరందరూ కూడా పిల్లలు, మనమందరూ కూడా భూమి మీద నివసిస్తున్నాం. అవునా కాదా? మనం ఆకాశంలో నివసిస్తున్నామా? పైన ఆకాశంలో నివసిస్తున్నామా? లేదు కదా. మనం ఇప్పుడు ఎక్కడ నివసిస్తున్నాము? కింద. దీన్ని ఏమంటారు? భూమి. మొత్తము భూమి ఉంది. అర్థమైందా? ఆ ఇప్పుడు మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు ఒక కథ చెప్పబోతున్నాను పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు మన విశ్వం. అంటే ఏమి? విశ్వం అంటే ప్రపంచం, అవునా కాదా? తర్వాత ఈ కథ ప్రియా యొక్క విశ్వం. కథ పేరేమి? ప్రియా యొక్క విశ్వం. ప్రియా యొక్క ఆ అందరూ ఇప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, అవునా కాదా? చూడండి పిల్లలు, ఇప్పుడు భూమి పైన నేను మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు అవన్నీ చెప్పాను కదా. నీళ్ళు లేదా? నదులు లేవా? సముద్రాలు లేవా? చెరువులు లేవా? బాయిలు లేవా? ఆ ఇవి కూడా మర్చిపోయినారు మీరు. చెప్పాలి, గుర్తుపెట్టి చేతులు కట్టుకున్నాను. అందరూ నిశ్శబ్దంగా వింటే నేను ఇప్పుడు కథ గట్టిగా చదువుతాను, మీరందరూ వినాలి.
కథ పేరు ప్రియా యొక్క విశ్వం. ఒకప్పుడు నక్షత్రాలు, గ్రహాలు, మేఘాలతో నిండిన పెద్ద ప్రకాశవంతమైన విశ్వంలో ప్రియా అనే ఒక చిన్న పాప ఉండేది. పిల్లలు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఒకప్పుడు వినండి, వినండి అందరూ, విజ్ఞానరావు వినాలి అందరూ. ఒకప్పుడు నక్షత్రాలు, గ్రహాలు, మేఘాలతో నిండిన పెద్ద ప్రకాశవంతమైన విశ్వంలో ఆ ప్రియా అనే చిన్న పాప ఉండేది. ప్రియా రాత్రి వేళ ఆకాశంలో మినుకు మినుకుమంటున్న కాంతులను చూసేందుకు చాలా ఇష్టపడేది. పిల్లలు, ఒకప్పుడు పిల్లలు, ఇప్పుడు విశ్వం గురించి చెప్పాను కదా మీకు. విశ్వం అంటే ఆ పైన ఏముంది? విశ్వం అంటే ప్రపంచం. చెప్పండి మళ్ళా, విశ్వం అంటే పైన ఆకాశం ఉంది, కింద భూమి ఉంది, అవునా కాదా? క్లోజ్ your hands, అందరూ చేతులు కట్టుకోండి. విశ్వం ఉందా లేదా? ఆ అలాంటి నక్షత్రాలు, గ్రహాలు, మేఘాలతో నిండిన ప్రకాశవంతమైన విశ్వంలో ప్రియా అనే ఒక పాప చిన్న చేతులు తీసుకోవాలి, చేతులు తీసుకో. ప్రియా అనే ఒక, మీకు కూడా తెలుసు కదా, మీ పేర్లు ఏమేమి పేర్లు మీకు తెలుసు కదా. అట్లా ప్రియా అనే ఒక చిన్న పాప ఉండేది. ఆ పాప రాత్రి వేళల్లో, మీరు కూడా చూడండి పిల్లలు, రాత్రి వేళల్లో మనం పైన చూసినామనుకో మినుకు మినుకుమని మనకి విజ్ఞానం నక్షత్రాలు కనిపిస్తాయా లేదా? ఉన్నాయా లేదా? ఆ మినుకు మినుకుమంటున్న కాంతులను చూసేందుకు చాలా ఇష్టపడేది ఈ అమ్మాయి. చూడండి పిల్లలు, ఇక్కడ చూడండి, ప్రియా అనే అమ్మాయి. ఈ అమ్మాయి ప్రియా, ఆ ఆ అమ్మాయే ప్రియా. అర్థమైందా? చూడండి, ఈ అమ్మాయి పేరు ప్రియా. Close your hands. అమ్మాయి రోజు ఏమి పైన ఆకాశంలో మినుకు మినుకుమంటున్న నక్షత్రాలు తెలుసు కదా మీకు. ఆ నక్షత్రాలు చూడాలంటే అమ్మాయి చాలా ఇష్టమంట, అవునా కాదా? ఇప్పుడు కూడా మీరందరూ కూర్చున్నారు, మీరు మీ అమ్మల్ని తొంగి తొంగి చూసేది, ఆ అవునా కాదా? చేస్తున్నారా లేదా? అట్లా చేయించా? చేయించా? అట్లా చేయకూడదు కదా. ఆ నిశ్శబ్దంగా ఉండు నాన్న. ఒక రాత్రి ప్రియా తన కుటుంబంతో మేడ మీద కూర్చొని చూడండి ఆకాశాన్ని చూస్తుండగా ప్రియాకు ఆమె తల్లి చంద్రుడిని చూపించి, ఇదే చంద్రుడు ప్రియా, ఇది రాత్రి వేళ ఆకాశంలో వెలుగుని ఇస్తుంది, మనకు రాత్రి సమయం వచ్చింది అని తెలియజేసింది అని చెప్పింది. వినాలి మళ్ళా.
మళ్ళా మళ్ళా మీరందరూ వినాలి, నేను గట్టిగా చెప్తాను, చదువుతాను కథ చూడండి. ఒక రాత్రి ప్రియా తన కుటుంబంతో మేడ మీద కూర్చొని ఆకాశాన్ని చూస్తుండగా ప్రియాకు ఆమె తల్లి చంద్రుడిని చూపించి, ఇదే చంద్రుడు అని, ఇది రాత్రివేళ ఆకాశంలో వెలుగుని ఇస్తుంది, మనకు రాత్రి సమయం వచ్చింది అని తెలియజేస్తుంది. చూడండి, ఒకరోజు ప్రియా అనే పాప పిల్లలు మిద్ది పైన ఆ నక్షత్రాన్ని చూస్తా ఉండిందంట. ఉన్నప్పుడు వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి ప్రియాని మేడ మీద కూర్చొని ఆకాశాన్ని చూపించిందంట. చూపించి, చూడు అదే చంద్రుడు. పిల్ల మా ఎవరు ఆకాశంలో ఉండేది? ఎవరు ఎవరు ఎవరు? ఆ చంద్రుణ్ణి విజ్ఞానం బాగా కూర్చో, బంగారు గుడ్ బై కదా. చంద్రుణ్ణి చూపించి, ఉదయ్ కూర్చున్నాను, గుడ్ బై. చంద్రుణ్ణి చూపించి, ప్రియా చూడు చంద్రుడు చూడమ్మా ఆకాశంలో, బా ఎంత బాగా వెలుతురిస్తున్నాడు చూసావా, రౌండ్గా ఉన్నాడమ్మా చంద్రుడు, నిగ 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 నిగాలా ఆడుతున్నాడు చంద్రుడు ఆకాశంలో. చూడు ప్రియా, రాత్రి వేళ మాత్రమే చంద్రుడు వస్తాడు ప్రియా. ఎవరట్లని చెప్పింది పిల్లలు? ప్రియా వాళ్ళ అమ్మ ప్రియాకి చెప్తా ఉంది. ఏమని? ప్రియా చూడు ఆకాశంలో చంద్రుడు ఎంత బాగా కాంతివంతంగా మెరుస్తున్నాడో, రాత్రుల్లో మాత్రమే చంద్రుడు ఏమి ప్రకాశిస్తాడు అని వాళ్ళమ్మ ప్రియాకి. చూడండి పిల్లలు, ఇప్పుడు మనము రాత్రిలో ఒకసారి అన్నం తినేసిన తర్వాత మిద్ది మీదకి వెళ్తామా లేదా? వెళ్తామా లేదా నాన్న? ఆ వెళ్ళిన తర్వాత అట్లే లీలా ప్రియా అనే పాప మిద్ది పైకి పోయి ఇట్లా ఆకాశాన్ని చూస్తా ఉండిందంట. ఆ నక్షత్రాలు ఆ చంద్రుడు కనిపిస్తా ఉంటే ఆకాశంలో బాగా వెలుతురుగా ఉందంట. ఆ అమ్మాయికి రోజు మిద్ది మీదకి పోయి ఆకాశంలో ఏమేమి కనిపిస్తాయి తలుపు తలుపుమని అని చూసేదంట ఇట్లా ప్రియా. అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చిందంట. వాళ్ళ అమ్మ వచ్చి ప్రియాని పట్టుకొని, ప్రియా ఏం చూస్తున్నావు ప్రియా నువ్వు అని అడిగిందంట. చూడమ్మా ఆకాశంలో నక్షత్రాలు ఇవన్నీ చంద్రుడు కనిపిస్తున్నాడు అని చెప్పిందంట. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మ ప్రియాని దగ్గర తీసుకొని, పిల్లలు ప్రియా ప్రియా రోజు చంద్రుడు ఆకాశంలో ఆ కనిపిస్తున్నాడు కదా, మనకి వెలుతురు వచ్చేది ఎవరి వల్ల ప్రియా అని అడిగిందంట. అప్పుడు ప్రియా చెప్పిందంట, ఎవరి వల్ల వచ్చేది చంద్రుడు అన్నా చెప్పండి, వెలుతురు ఎవరి వల్ల వచ్చేది రాత్రుల్లో?
ఉదయ్ చెప్పు, ఎవరి వల్ల వస్తుంది? వెరీ గుడ్, వెరీ గుడ్ అబ్బాయికి క్లాస్ పెట్టండి. కాబట్టి రాత్రి వేళ మాత్రమే చంద్రుడు ఆ మనకి కనిపిస్తాడు, వెలుతురిస్తాడు. చంద్రుడు లేకపోతే మనకి వెలుతురు రాదని చెప్పి చెప్పిందంట. కాబట్టి రోజు రాత్రి అయితే మనకు ఏమి గుర్తు పెట్టుకోవాలి నానా లిషాన్, చంద్రుడు సాయంత్రం కామ్ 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 మనకి వెలుతురంతా ఇదైపోతుందా లేదా? మబ్బైపోతుందా? మళ్ళా చంద్రుడు వచ్చిన తర్వాత మనకి వెలుతురు వస్తుందన్నమాట. అవునా కాదా చెప్పండి? చెప్పమా, వస్తుందా లేదా? కాబట్టి మనం గుర్తు పెట్టుకోవాలి మీరందరూ. ఎప్పుడైతే ఇప్పుడు పగలంతా సూర్యుడు వెలుతురు చూడండి, ఎంత ఎండ కాస్తా ఉన్నా చూడండి మనకి. రాను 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 సాయంత్రం అయిపోతుంది, మనకి మబ్బైపోతుంది. అప్పుడు ఆకాశంలో చంద్రుడు వస్తాడు. చంద్రుడు వచ్చిన వెంటనే మనకి వెలుతురు వస్తుంది, అవునా కదా? ఆ అప్పుడు డైమండ్స్ లా మెరుస్తున్న నక్షత్రాలను చూపిస్తూ, అవి నక్షత్రాలు ప్రియ, ప్రతి ఒక్కటి చాలా దూరంలో మెరిసే చిన్న సూర్యుడిలా కనిపిస్తుంది అని తండ్రి చెప్పాడు. అప్పుడు కానీ వాళ్ళ నాన్న కూడా వచ్చాడంట. ప్రియా వాళ్ళ నాయన లీలాష్, ప్రియా వాళ్ళ నాయన కూడా మిద్ది పైకి వచ్చాడంట. ప్రియాని పట్టుకొని ఏమి చెప్పాడంటే, ఏమి ప్రియా ప్రియా రోజు చూడు రాత్రుల్లో చంద్రుడు కనిపిస్తున్నాడు కదా, వెలుతురిస్తున్నాడు కదా, అలాగే నక్షత్రాలు కనిపిస్తున్నాయి లేదా చెప్పండి? నక్షత్రాలు కనిపిస్తున్నాయి లేదా? కనిపిస్తున్నాయి లేదా? కాబట్టి ఇవన్నీ కూడా సూర్యుడిలాగా తలుపు తలుపుకని వెలుతురిచ్చేవి నక్షత్రాలు అనమాట. ఎక్కడుంటాయి? పైన. అదే ఎక్కడ ఎక్కడ ఆ మెరిసే ఆకాశంలో మెరిసే ఏమి దూరంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూసారా నక్షత్రాలు? చూసారా లేదా? ఆ ఆకాశంలో తలుపు తలుకుమని తలుపు తలుకుమని మెర మెరుస్తా ఉంటాయి. ఏమి మెరుస్తా ఉంటాయి? నక్షత్రాలు మెరుస్తా ఉంటాయి లేదా? ఏం చెప్పు చెప్పు, ఏమి మెరుస్తూ ఉంటాయి లేదా? ఆ కాబట్టి ఇదొక చిన్న విశ్వం ఎంత పెద్దదో తెలుసుకొని ఆశ్చర్యపోయి, అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చెప్పే లోపల ఈ ప్రియ అవునా ఇంత పెద్ద విశ్వం ఉందా అని ఆశ్చర్యపోయిందంట. ఎవరు పిల్లలు? ఆ తర్వాత వాళ్ళమ్మ నాయన ఇద్దరు లిషాన్, వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఇద్దరు చాలా కథలు చెప్పినారంటే ఎవరికి? ఎవరికి?
ఎవరికి నాన్న? ప్రియాకి. ఎవరు చెప్పినారు కథ? ఆ రెండు మూడు ఒక కథ కాదు, రెండు మూడు కథలు చెప్పినారంట ప్రియాకి. నక్షత్రాల గురించి, చంద్రుని గురించి, సూర్యుని గురించి, మేఘాల గురించి, గ్రహాల గురించి అన్నీ చెప్పారు. అప్పుడు అవునా ఉంటుందా అని ఆశ్చర్యపోయిందంటే ఎవరు? ప్రియా. ఆ చూడండి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన చూడండి ప్రియాకి కథ చెప్తున్నారు చూడండి. ఆకాశంలో చంద్రుడు నక్షత్రాలు చెప్తున్నారా లేదా? ఆ చూడండి, ఆ చూడండి, ఆ ఇక్కడ ఆ వెరీ గుడ్. అలాగే ఉండాలి. భూమి శుక్రుడు, గురుడు వంటి గ్రహాల గురించి తెలుసుకుంది. ప్రతి ఒక్కటి భిన్నమైనవి మరియు ప్రత్యేకమైనవని తెలుసుకుంది. ఆమె నక్షత్రాల మధ్య ఎగరాలని కలలు కంది. ఆ రాత్రి నిద్రలో ప్రియ నక్షత్రాలతో ఒక రోజు మీ మధ్య ప్రయాణించాలన్నది నా కోరిక అని తన చిన్న కోరికను గుసగుసగా చెప్పింది. పిల్లలు, భూమి పైన నాన్న శుక్రుడు, గురుడు వంటి గ్రహాలు ఉన్నాయి తెలుసా మీకు? గ్రహాలు ఉన్నాయి, ఉన్నాయా లేదా? ఎక్కడ ఎక్కడ? ఆ వెరీ గుడ్, తెలుసుకుంది. అంటే ఆకాశంలో నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, మేఘాలు, గ్రహాలు, సూర్యుడు, శుక్రుడు, బుధుడు, కుజుడు అనే ఆ గ్రహాలు కూడా ఉన్నాయా? అబ్బా ఎంత విషయం అబ్బా, ఈ ఈ విషయమంతా ఇంతుందా? విషయం అనేది నేనేమో అనుకున్నాను ఏమి, కానీ ఆకాశంలో ఇవన్నీ ఉన్నాయా? కింద భూమి పైన నేనేం చెప్పాను పిల్లలు? మనుషులు, జంతువులు, ఆ పక్షులు, ఆ సముద్రాలు, నదులు, ఆ ఇంకా చెట్లు, ఇవన్నీ ఉన్నాయా లేదా? ఇండ్లు ఉన్నాయా లేదా? గుళ్ళు ఉన్నాయా లేదా? బడి ఉందా లేదా? కాలేజీ ఉందా లేదా? ఆ ఉన్నాయా లేదా? చదువు ఉన్నాయా లేదా? ఆ కాబట్టి వీటన్నిటి గురించి ఆ అమ్మ నాన్న ద్వారా ఈ ప్రియ తెలుసుకుందా లేదా పిల్లలు? చెప్పండి, గట్టిగా చెప్పాలి. తెలుసుకుందా లేదా? ఆ కాబట్టి అవన్నీ ఊహించుకొని ఆ ప్రియ అనే పాప, అబ్బ ఎప్పుడైనా ఒకరోజు ఏమి మీ మధ్యలో నేను ప్రయాణించాలని నాకు చాలా కోరిక ఉందని ఆ అమ్మాయి కలలో ఊహించుకునిందంట. అట్లే గాఢ నిద్రలేక వెళ్ళిపోయిందంట ప్రియ. చూడండి పవన్ బాగా నిద్రపోతుంది అన్ని ఊహించుకొని ఆ స్టార్లు పైన ఆకాశంలోకి వెళ్ళాలని, చంద్రునితో మాట్లాడాలని, ఆడ కూర్చోబోతున్నారు, ఆడ కూర్చో ఏమి నక్షత్రాలతో వెళ్ళాలని, గ్రహాలతో వెళ్ళాలని కలలో కనిందన్నమాట. ఎవరు ఎవరు పిల్లలు? ప్రియానా? కాబట్టి పిల్లలు మీకు ఈ కథ నచ్చిందా లేదా?
కథ నచ్చిందా లేదా? కథ నచ్చిందా లేదా? చెప్పండి గట్టిగా. ఇప్పుడు నేను చెప్పిన కథ పేరేం పిల్లలు? మన విశ్వం. గట్టిగా చెప్పండి అందరూ. మన మన ప్రియా యొక్క విశ్వం, ప్రియా యొక్క విశ్వం, ప్రియా యొక్క ఆ ఇప్పుడు నేను మీకు ఈ విషయంలో ఏమేమి ఉన్నాయి, పైన ఏముంటాయి, కింద ఏముంటాయని చెప్పాను పిల్లలు. పైన ఏమున్నది చెప్పు ఉదయ్. పైన ఏముంది? పైన ఏముంది నాన్న? ఆకాశం ఉంది నాన్న. ఆకాశం ఉంటేనే కదా చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు, గ్రహాలు, మేఘాలు ఉండేది. ఆ అది మర్చిపోయినారా మీరు? కింద మొత్తము భూమి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. లీలాస్, కింద ఏముంది? పైన ఏముంది? ఆకాశం. అవునా కాదా? ఆ ఇవన్నీ మీరు నేర్చుకోవాలా వద్దా? ఆ కాబట్టి ఈ విశ్వంలో మొత్తము ఆ ప్రపంచం ఉంది. ఆ ప్రపంచంలో పైన ఆకాశం, కింద భూమి ఉంది. మనకి చుట్టూరా మొత్తం భూమి ఉంది. అవునా కాదా? ఆ నీరు నీరు లేదా? నీరు లేదా? భూమిపై నీరుందా లేదా? కాబట్టి పిల్లలు, మీకు పిల్లలు ఇప్పుడు నక్షత్రాలు ఇంగ్లీష్లో ఏమంటాము? స్టార్స్. ఏమంటాము? ఏమంటాము? ఆ సూర్యుని ఏమంటాము? సూర్యుని ఏమంటాం? సన్. ఆ చంద్రుని ఏమంటాము? మూన్. ఆ తర్వాత నక్షత్రాల్ని స్టార్స్, ఆకాశాన్ని స్కై. అవునా కాదా? ఆ కింద దీన్ని మొత్తం భూమి ఉంది. ఏమిది? భూమిని ఏమంటాము? వరల్డ్. మొత్తం వరల్డ్ అంటే ప్రపంచము. ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తము భూమి గుండ్రూపంగా ఉంటుంది, మొత్తము భూమి ఉంటుంది. కాబట్టి ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? వెరీ గుడ్, అందరూ క్లాప్స్ కొట్టండి.